హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel Hasini Rachapudi. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానో మీరందరూ తమ్నైల్లో చూసే ఉంటారు కదా. ఎందుకంటే ఇదిగోండి, నాకు ఫస్ట్ వచ్చిన పేమెంట్ అనమాట. ఇది మీకు చూపిద్దామనేసి నేనైతే వీడియో చేస్తున్నాను. ఎంత వచ్చింది అంటే చూడండి, ఎంత వచ్చిందో మీరే గెస్ చేయండి. నేను తర్వాత అయితే లాస్ట్లో చెప్తాను. నాకైతే first payment వచ్చిందనమాట ఈ మంత్. ఈ మంత్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జనవరి నెలలో వచ్చిన first payment అనమాట. ఎంత వచ్చింది ఏమి అనేది తెలుసుకోబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇది పక్కన పెట్టేస్తున్నానండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా నా యూట్యూబ్ జర్నీ అయితే మీకు షేర్ చేస్తాను. నేనైతే ట్వంటీ ట్వంటీ వన్లో అయితే యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు కరోనా టైము, కరోనా కొద్దిగా తగ్గుతూ ఉండింది. అప్పుడైతే కొద్దిగా మా పిల్లలు అప్పుడు స్కూల్ లేకపోయింది అనమాట. ఇంట్లో ఉంటున్నారు. ఇంట్లో ఉంటుంటే ఒకరోజు మా ఆయన మా పిల్లలందరం కలిసి వీడియో చూస్తూ ఉన్నాము. ఒక వీడియో అయితే చూస్తున్నాము. ఆ చూసేటప్పుడు అంటే నేను ఎప్పుడు వీడియో అంటే యూట్యూబ్లోకి రావాలని అయితే అనుకోలేదన్నమాట. ఆ వీడియో చూస్తూ ఉన్నప్పుడు నేను ఒకరోజు ఏమన్నానంటే మా ఆయనతోటి, నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, స్టార్ట్ చేసిన నేను కూడా అని అడిగాను. అంటే ఫస్ట్ మా ఆయన ఏమంటాడో, వద్దంటాడో ఏమంటాడో అనుకున్నాను. ఇంకా మా పిల్లలు కూడా ఇంట్లోనే ఉండినారు. అప్పుడు స్కూల్ ఎక్కువ అయింది కదా, హాలిడేస్ హాలిడేస్ ఉండినాయి అనమాట. ఇంకా మా ఆయన అడిగితే మా పిల్లలు కూడా ఫస్ట్ ఇష్టం ఇష్టపడరేమో అనుకున్నాను. కానీ మా పిల్లలు మా ఆయన అందరినీ ఇష్టం, నీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకో, ఎట్లా ఎలాగూ పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కదా, పిల్లలు వీడియో తీస్తారు, నీకు ఇష్టమై నీకు నచ్చితే చేసుకో అన్నాడు. అంటే ఇంకా సర్లే అని అనుకున్నాము. ఇంకా ఆ రోజు ఈవినింగే, ఇంకా నేను మధ్యాహ్నం అడిగినానో లేదో మా ఆయన ఈవినింగే నా ఛానల్ అయితే క్రియేట్ చేసినారు మా పిల్లలందరూ. నాకైతే అసలు ఏం తెలియదు యూట్యూబ్ ఎట్లా క్రియేట్ చేయాలి, ఎట్లా వీడియోస్ వీడియోలు ఎట్లా అప్లోడ్ చేయాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి అనేది నాకు అసలు ఏం తెలియదు అనమాట. ఇంకా నేను అడగగానే ఆ రోజు ఈవినింగే ఫైవ్కు అలా వీడియో అయితే షూట్ చేసినాము. ఫస్ట్ మా ఇంట్రడక్షన్ మా ఫ్యామిలీది వీడియో చేసి పెట్టేశారనమాట. ఆ రోజే పెట్టేసినాం, ఆ రోజు అనుకున్నాము, ఆ రోజే పెట్టేసేసినాము. ఇంకా ఇంకా తర్వాత ఇంకా నేనైతే పెట్టేసిన తర్వాత సబ్స్క్రైబర్లు ఈవినింగ్ పెట్టేశాను. ఉదయం వరకు సబ్స్క్రైబర్లు ఎవ్వరు లేరు. మా మా ఫ్రెండ్స్ కానీ మా రిలేటివ్స్ కానీ ఎవ్వరికి చెప్పలేదు. మార్నింగ్ చెప్పారనమాట. నేను పెట్టిన తర్వాత ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్లు వచ్చినారనమాట. కానీ అప్పటి వరకు ఎవ్వరికి చెప్పలేదు. నేను వీడియో పెట్టిన తర్వాత స్టేటస్లో పెట్టినాను. స్టేటస్లో పెడితే మా వాళ్ళందరూ చూశారు. చూసి అందరు కాల్ చేసి మా ఆడపడుచు వాళ్ళు, తర్వాత మా అక్క, తర్వాత మా అక్క పిల్లలు అందరూ కాల్ చేసి, పిన్ని నువ్వు వీడియో యూట్యూబ్లో వీడియో పెట్టినావు కదా అని మా ఆడపడుచు వాళ్ళు కూడా, సుభాషిని నువ్వు వీడియో పెట్టావా అని అందరూ అడిగారనమాట. అవును, యూట్యూబ్ స్టార్ట్ చేసినాం నిన్ననే, మీరందరూ చూస్తారేమో, చూసిన తర్వాత చెప్దామనేసి చెప్పలేదు అని చెప్పానమాట. ఇంకా అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు మా ఫ్యామిలీ మెంబర్స్. తర్వాత ఇంకా హాసిని రాచపూడి అని ఎందుకు పెట్టానంటే వీడియోలో మా ఇంటి పేరు రాచపూడి అనమాట. హాసిని అనేది అది మా ఆడపడుచు పెట్టిన పేరు అనమాట. నాకు నా ఒరిజినల్ పేరు అయితే సుభాషిని.
కానీ హాసిని అనేది మా ఆడపడుచు నన్ను ఫస్ట్ నుంచి కూడా మా పెళ్ళైనప్పటి నుంచి హాసిని హాసిని అనే పిలుస్తుంది. ఇంకా మా ఆడపడుచు సెల్లో కూడా హాసిని అనే ఫీడ్ చేసుకుంటుంది అనమాట. అందుకోసమని మా ఆడపడుచు నన్ను హాసిని హాసిని అని పిలుస్తుంది కదా. ఇంకా మా ఆడపడుచు పెట్టిన పేరుతోటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలని అనుకుని హాసిని అని అయితే యూట్యూబ్కు నేమ్ పెట్టారనమాట యూట్యూబ్లో. తర్వాత ఇంకా హాసిని రాచపూడి అనేది అలా వచ్చిందనమాట. రాచపూడి అనేది మా ఇంటి పేరు. ఇంకా తర్వాత ఆ రోజే వీడియో పెట్టాను కదా, ఫస్ట్ వీడియో అదైతే మా ఇంట్రడక్షన్ పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత ఇంకా మా మా అక్క పిల్లలు, తర్వాత మా ఆడపడుచు, మా ఇద్దరు ఆడపడుచులు అదే నా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా అయ్యారనమాట. అయిన తర్వాత మా ఫ్రెండ్స్ కొద్ది మందికి చెప్పాను, చెప్తే వాళ్ళు చేసుకున్నారు. అంతా కలిపి ఒక థర్టీ మెంబర్స్ అయితే సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చినారు అది వన్ డేలో. ఇంకా తర్వాత వీడియోస్ పెడుతున్నాను, అసలు వ్యూసే లేవన్నమాట. అన్నీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ వ్యూస్ అలా వచ్చేటివి. సెకండ్ వీడియో అయితే పరమాన్నం పెట్టారనమాట, బెల్లం బెల్లం అన్నము, దానికి కూడా వన్ ట్వంటీ వ్యూస్ అలా వచ్చాయి. ఇంకా ఇంత తక్కువ వాచ్ టైం వస్తుంది, ఎప్పుడు నాకు ఫోర్ ఫోర్ థౌజండ్ అవర్స్ కావాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కావాలి అని ఫస్ట్ అయితే కొన్ని వీడియోలు అయితే పెట్టుకుంటూ వచ్చానమాట. పెట్టిన తర్వాత ఏమైందంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు బాగా పెట్టాను. పెడితే మధ్యలో ఒక వీడియో అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ట్వంటీ త్రీ కే అలా వచ్చిందనమాట. అప్పుడు పెట్టినప్పుడు వన్ కే అయిందనమాట. పెట్టిన ఒక టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి. అది ఏంటంటే మా అమ్మల ఊరికి పోయినప్పుడు మా నాన్న నాటుకోడి కోస్తున్నాడు, అదైతే తీసి వీడియో పెట్టానమాట. నాటుకోడి కటింగ్, నాటుకోడిని ఎలా కట్ చేయాలి అని. ఆ వీడియో అయితే కొద్దిగా అంటే మామూలుగా ఫిఫ్టీ హండ్రెడ్ వ్యూస్ వచ్చేటివి, అదొక్కటి ఫస్ట్ టైం వన్ కే వచ్చింది. వన్ కే వస్తే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అంటే నా ఛానల్ కూడా వన్ కే వచ్చిందంటే అప్పుడైతే నాకు వన్ కే వస్తే వన్ ల్యాక్ వచ్చిందేమో అనేటట్టు ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా వన్ కే వ్యూస్ వచ్చాయి కదా, ఇంకా సర్లే పెడుతూ ఉందాము వస్తాయి అనేసి. ఇంకా ఎప్పుడైనా నేను ఊరికి వెళ్తున్నానంటే మా నాన్నకు ముందే చెప్పేదాన్ని అనమాట. మా నాన్నలు ఏదైనా తలకాయ నాటుకోడి కోయాలన్నా లేదంటే తలకాయ కట్ చేయాలన్నా నేను వచ్చేంత వరకు ఉండండి అని చెప్పేవాళ్ళు, చెప్పేదాన్ని. ఇంకా మా నాన్న మేము ఊరికి వెళ్ళేంత వరకు ఉండి అప్పుడు కట్ చేసేవాడు, నేను వీడియో షూట్ చేసుకునేదాన్ని అనమాట. తర్వాత మా అక్కల ఇంటికి వెళ్ళినా కూడా అంతే, అక్కడ కూడా వాళ్ళు ఏదైనా చేస్తుంటే నేను వచ్చిన తర్వాత వీడియో తీసుకుంటా అప్పుడు వరకు ఉండండి అని చెప్పేదాన్ని. తర్వాత ఇంకా అలా పెడుతూ ఉన్నాను. తర్వాత ఇంకా మధ్యలో వ్యూస్ ఏం పెరగడం లేదనమాట. ఇంకా అందుకోసం అనేసి నేనైతే కొన్ని రోజులు పూర్తిగా వదిలేసేసినాను. ఇంకా ఏం వ్యూస్ రావడం లేదు, ఇంకా నా ఛానల్ అంటే డెవలప్ కాదు ఇంకా అనేసి పూర్తిగా మధ్యలో ఒక ఫోర్ మంత్స్ అలా పూర్తిగా గ్యాప్ ఇచ్చేసాను. ఫోర్ ఫైవ్ మంత్స్ అస్సలు వీడియోలు పెట్టలేదు. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా ఎందుకు పెడదాము, పెడితే వస్తుంటాయేమో, మనం పెట్టకుండా ఉంటే ఎట్లా వస్తాయి అనేసి మళ్ళీ స్టార్ట్ చేసినాను అనమాట. మళ్ళీ స్టార్ట్ చేసి ఇంకా వీడియోలు అయితే అప్పటి నుంచి కంటిన్యూగా పెడుతూనే ఉన్నాను. తర్వాత నాకు ఒకటి తెలిసింది ఏమంటే, ఇంకా మధ్యలో అప్పటికి దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోయింది అనమాట. నేనైతే స్టార్ట్ చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది. టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే మధ్యలో ఇంకా ఫోర్ ఫైవ్ మంత్స్ బాగా పెట్టాను. తర్వాత మధ్యలో గ్యాప్ ఇచ్చాను. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను. వన్ ఇయర్ అయింది అప్పటికి. ఇంకా వన్ ఇయర్ అయిపోతే సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా ఎక్కువ పెరగడం లేదనమాట. సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా అయ్యారు. తర్వాత నాకు వచ్చిన ఆలోచన, అప్పటి వరకు షార్ట్స్ చూసేదాన్ని కానీ షార్ట్స్ పెడితే సబ్స్క్రైబర్స్ పెరుగుతారనేది నాకు తెలియదు. తర్వాత షార్ట్స్ పెట్టడం స్టార్ట్ చేసినాను. అప్పుడు కొద్దిగా సబ్స్క్రైబర్లు పెరుగుతూ వచ్చారనమాట. ఇంకా సర్లే సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు కదా, ఇంకా వాచ్ టైం కూడా వస్తుందిలే అనేసి లాంగ్ వీడియోలు అయితే పెడుతున్నాను. లాంగ్ వీడియోలకి అయితే మరీ ఎక్కువ వ్యూస్ అయితే రావడం లేదు, షార్ట్స్కి అయితే బాగానే బాగానే వస్తున్నాయి. అంటే సబ్స్క్రైబర్తో ఒక షార్ట్ పెడితే ten members subscribers, five members subscribers అలా చిన్న చిన్నగా పెరుగుకుంటూ వచ్చారనమాట. ఇంకా సర్లే అనేసి పెడుతూ ఉన్నాను. మళ్ళీ మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చారనమాట. కొద్దిగా నాకు హెల్త్ బాగలేక మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చాను. ఇంకా తర్వాత ఏమైందంటే ఇంకా ఒకటి టిప్స్ వీడియో పెట్టాను అనమాట. టిప్స్ వీడియో పెడితే అది ఫిఫ్టీ కే ఫిఫ్టీ టూ కేనో అలా వచ్చింది. అలా వచ్చినప్పటికీ నాకు అప్పటికి four thousand watch time complete అయింది. తర్వాత థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ అయిపోయినారనమాట. అయిపోయిన తర్వాత ఇంకా షార్ట్స్ పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత కొద్దిగా ఎక్కువగా సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంకా తర్వాత ఒక వీడియో అండి, ఒక టూ మంత్స్ బ్యాక్ పెట్టాను. కొబ్బరి కొబ్బరిని కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని ఈజీగా ఎలా తీయాలి, కొబ్బరిని ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది పచ్చి కొబ్బరికి సంబంధించిన వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో పెట్టిన తర్వాత one and half lakh views వచ్చాయి. ఇంకా నాకైతే ఆ వీడియో వల్ల పేమెంట్ అనేది వచ్చిందనమాట. చాలా బాగా వ్యూస్ వెళ్ళాయి. సబ్స్క్రైబర్స్ కూడా ఆ వీడియోకి అయితే చాలా మంది సబ్స్క్రైబర్స్ పెరిగారు. దగ్గర దగ్గర two two thousand five hundred అలా సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారనమాట ఒక్క వీడియోకు. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానమాట. అంటే నాకు అసలు ఫస్ట్ ఏమిటో తెలియదు. మా ఆయన మా పిల్లలైతే క్రియేట్ చేసి ఇచ్చారు. తర్వాత నేను వీడియోలు చేసుకోగలనా అనుకున్నాను. మా ఆయనకు పాపం, మా ఆయన ఎంప్లాయ్ అనమాట. ఏదైనా ఫ్రీగా ఉన్నప్పుడు ఆయనకు టైం దొరికినప్పుడు నాకు వీడియో ఎలా తీయాలి, వీడియోని ఎలా ఎడిట్ చేసుకోవాలి అనేది చూపించేవాళ్ళు. ఇంకా మా పిల్లలు కూడా అంతే, మా ఆయన ఎక్కడికైనా డ్యూటీకి వెళ్ళినప్పుడు మా పిల్లల్ని అడిగేదాన్ని అనమాట. ఇంకా తర్వాత వాళ్ళు కొన్ని రోజులు మళ్ళీ స్కూల్లో అవి స్టార్ట్ అయ్యాయి కదా, స్కూల్లో అవి స్టార్ట్ అయిన తర్వాత ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయే వాళ్ళు అనమాట. మా పిల్లలు అయితే బాగా సపోర్ట్ చేస్తారనమాట. నేను ఏది అడిగినా చెప్తారు, నేర్పిస్తారు. మా ఆయన అయితేనేమి మా పిల్లలు అయితేనేమి మా ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను సంపాదించింది అయితే first payment అనమాట. అంటే నేను ఇంతవరకు ఎప్పుడు డబ్బులు కావాలన్నా కూడా మా ఆయన్ని అడిగి ఇప్పించుకునేదాన్ని. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టైం, అంటే నా సొంతంగా నేను సంపాదించిందంటే ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఆ డబ్బులు నేను ఎంత వచ్చిందనేది మీకు చెప్తాను. కానీ నేను ఫస్ట్ అనుకునేదాన్ని ఏమంటే one K one K సబ్స్క్రైబర్స్ కూడా రారేమో, ఫోర్ థౌజండ్ వాచ్ టైం కూడా రాదేమో, నాకు అసలు వ్యూస్ రాకున్నాయే అని బాధపడేదాన్ని అనమాట. అందుకోసం అనేసి కొత్తగా ఎవరైనా ఛానల్ క్రియేట్ చేసుకునే వాళ్ళు కానీ, లేదంటే ఛానల్ పెట్టాలనుకునే వాళ్ళు కానీ, లేదంటే వ్యూస్ రాలే రాలేదు అని బాధపడే వాళ్ళకి కానీ నేను చెప్పేది ఏంటంటే, మనం పెట్టుకుంటూ పోతే అది ఏదో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది అనమాట. రాదేమో రాదేమో అనుకోవడం కంటే వస్తుందిలే, ఏదో ఒక వీడియో హిట్ అయిపోతుంది, ఏదో ఒక వీడియో వైరల్ వైరల్ అయిపోతుంది అని పెట్టుకుంటూ పోతే ఏదో ఒకటి అయితే కంపల్సరీగా అవుతుందన్నమాట. ఇంకా ఇప్పుడు నాకు వచ్చిన డబ్బులు ఎంత వచ్చినాయి అనేది మీకు చెప్తాను. డబ్బులు డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి మీకు ఒకటైతే చూపించి చెప్తాను ఏంటి అనేది. అంటే బాడీ స్ప్రే అయితే తీసుకొచ్చాను. ఇంకా ఎందుకంటే మనం డబ్బులు ఎంత అనేది డైరెక్ట్గా చెప్పకూడదు కదా, అందుకోసం అనేసి ఇదిగోండి నాకు వచ్చిన డబ్బులు ఎంత అనేది డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి మీకైతే ఇది చూపించి చెప్తానమాట. ఎంత అంటే ఇది ఒక్కటి కలిపి ఫైవ్ హండ్రెడ్ అనుకోండి. ఫైవ్ హండ్రెడ్ అయితే నేను ఈ డబ్బులతో ఇరవై ఒక ఇరవై ఒకటి కొంట కొనగలను ఈ స్ప్రే బాటిళ్ళను. అంటే అర్థమైపోయింది అనుకుంటానండి. ఇది ఒకటి ఫైవ్ హండ్రెడ్ అనుకోండి. ఫైవ్ హండ్రెడ్ అయితే నేను నాకు వచ్చిన డబ్బులతోటి ఇవైతే ఇరవై ఒకటి బాడీ స్ప్రేలను అయితే కొనగలుగుతా. అంటే ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది ఆటోమేటిక్గా. ఇంకా ఎందుకంటే డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి నేను అలా చెప్తున్నాను. ఇంకా చిల్లర వచ్చింది. ఆ చిల్లర ఏంటంటే నేను దీన్ని కొనడానికి ఆటోకు వెళ్ళినా లేదంటే బండిలో వెళ్ళినా, బండిలో వెళ్తే పెట్రోల్కు, ఆటోకు వెళ్తే ఆటో ఛార్జీలకు అయ్యే చేంజ్ అయితే వచ్చిందనమాట. అంటే ఇరవై ఒకటి కొని నేను అంటే వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ ఆటో కానీ బండిలో కానీ స్కూటీలో కానీ వెళ్ళడానికి పెట్రోల్కి అయ్యే అంత చిల్లర అయితే వచ్చిందనమాట. ఇంకా మీకు అర్థమైపోయింది అనుకుంటానండి. ఇదండి నా youtube payment, first payment అనమాట. నేను దీన్ని ఏం చేస్తాను, ఎలా వాడతాను, ఎందుకు ఉపయోగిస్తాను అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇది ఎలా వాడాలనేది అయితే నాకు ఒక ఐడియా ఉందన్నమాట. అది ఎలా వాడతాననేది మీకు ముందు ముందరైతే మీకు షేర్ చేస్తాను. ఇంకా ఇదండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది అనమాట. ఎందుకంటే ఏదైనా అంతే కదండి, ఫస్ట్ టైము మన సొంతంగా మన చేతుల కష్టార్జితంతో సంపాదించిన డబ్బులు కదా, చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. నేనైతే దీన్ని ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా అయితే వాడతాను అనమాట. అది ఎందుకు వాడతాను, దేనికోసం వాడతాను, ఎలా వాడతాను, ఎవరికి ఏమి తెచ్చిస్తాను అనేది అయితే మీకు ముందర ముందర అయితే వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా అదే అండి, ఇంకా ఒకటి చెప్పేది ఏంటంటే మీరు ఫస్ట్ వీడియో వీడియో వైరల్ కావాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి అంటే మాత్రం ఫస్ట్ షార్ట్స్ అయితే ఇవి ఎక్కువగా పెట్టండి. షార్ట్స్ పెట్టడం వల్ల ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు అయితే పెరుగుతారు. నాకు ఎందుకంటే నా నా ఛానల్లో నేను పెట్టిన దాన్ని బట్టి మీకు చెప్తున్నాను అనమాట. సబ్స్క్రైబర్స్ పెరగాలంటే షార్ట్స్లో అయితే పెరుగుతారు. మనకు డబ్బులు రావాలి అంటే మాత్రం షార్ట్స్లో చాలా తక్కువగా వస్తాయి. అందుకోసమని లాంగ్ వీడియోలు, లెంతీ వీడియోలు అయితే పెట్టండి. లెంతీ వీడియోలు పెట్టడం వల్ల మనకైతే పేమెంట్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. అదండి ఈరోజు వీడియో.
నాకు వచ్చిన డబ్బులను బట్టి నేనైతే అందరికీ నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎందుకంటే ఇది మీ వల్లనే సాధ్యమైంది. మీరు నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు చూడడం వల్ల మాత్రమే ఈ డబ్బులు అయితే నా చేతికి వచ్చాయన్నమాట. ఇదంతా మీరు చూస్తున్నందుకే నాకైతే డబ్బులు వచ్చాయి. మీకు అందరికీ రుణపడి ఉంటానన్నమాట. ఎందుకంటే నా ఛానల్ని ఇంతగా చూసి ఆదరిస్తున్నందుకు ముందు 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 కూడా నా నా వీడియోని చూడ అంటే నా ఛానల్ని మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్కి అయితే వీడియోలను షేర్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకైతే first payment వచ్చింది చెప్పాలనేది అయితే వీడియో అయితే షూట్ చేశానమాట. ఇది వచ్చి త్రీ డేస్ అయింది. త్రీ డేస్ అయితే మా బాబుకి ఎగ్జామ్ ఉందనేసి నేను వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. అందుకోసం అనేసి ఈరోజు అయితే వీడియో షూట్ చేసినాను. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఈ డబ్బులు ఏంటి, ఎలా ఉపయోగిస్తాననే దాన్ని బట్టి నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అంతవరకు బాయ్ అండి.